గణేశ్ లడ్డూ 29 లక్షల రూపాయలు. హైదరాబాద్లో కొత్త రికార్డు ధర పలికిన మైహోం భూజ లడ్డు వేలంపాట దక్కించుకున్న భద్రాద్రి జిల్లా ఇల్లందుకు చెందిన కొండపల్లి గణేష్. హైదరాబాద్ మాదాపూర్లోని మైహోం భూజలో వినాయకుడి కొత్త రికార్డు ధర పలికింది. గణనాథుడి లడ్డూ వేలంపాటలో 29 రూపాయలు లక్షలకు దక్కించుకున్నారు. గ్రేటర్ కమ్యూనిటీలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం మండపం 9 రోజులు భక్తులు గణనాథుడికి పూజలు నిర్వహించి, చివరి రోజు జరిపిన లడ్డూ వేలం పాట హోరాహోరీగా సాగింది. వేలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుకు చెందిన కొండపల్లి గణేష్ ఈ లడ్డూను దక్కించుకున్నారు. గణేష్ ఖమ్మం మరియు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారిగా పేరు గడించారు. హైదరాబాద్ చరిత్రలో మైహోం భూజ లడ్డూ అత్యంత భారీ ధర పలకడం ఇదే మొదటిసారి. రాష్ట్రంలో ఈ ఏడాది ఇప్పటివరకు జరిగిన వేలంపాటల్లో ఇదే అత్యధిక ధర కావడం కూడా మరో విశేషం. వేలంలో గణనాథుడి లడ్డూని దక్కించుకున్న గణేష్ను ఆయన సన్నిహితులు, శ్రేయోభిలాషులు అభినందించారు.